కార్యకర్తలకు అండగా ఉంటూ వారికి ఏ కష్టం వచ్చినా ముందు ఉంటానని మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. జనసేన టీడీపీ కాంగ్రెస్ నుండి సుమారు మూడు వందల మంది వైకాపాలో ఎమ్మెల్యే కన్నబాబు సమక్షంలో పార్టీ కండువాను కప్పి సాదరంగా ఆహ్వానించారు. కాకినాడ రూరల్ మండలం సప్పవరం గ్రామ భవనారాయణ స్వామి ఆలయ ఆవరణలో Pulla Chandrarao charitable trust chairman Pulla Chandu అధ్యక్షతన గ్రామ సర్పంచ్ శీలం చిన్న, ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్ రావు మరియు వాసంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది భవన నిర్మాణ కార్మికులు, కాకినాడ రూరల్ మోటార్ మెకానికల్ సిబ్బంది, భవనారాయణపురం బీసీ వర్గం, ఎస్సీపేట వర్గం నుంచి మూడు వందల మంది పార్టీలోకి రావడం జరిగింది.
మన సర్పంచ్ గారు శీలం చిన్న గారికి, గౌరవనీయులు మన సీనియర్ నాయకులు పుల్లా కోటేశ్వరరావు గారికి, పుల్లా ప్రభాకర్ గారికి, శేఖర్ గారికి, విజయ్ గారికి, ఎంపీటీసీలు రాజేష్ గారు, శ్రీను గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు చక్రధర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన నాయకత్వానికి మద్దతు పలుకుతూ పెద్ద ఎత్తున సర్పవరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్న నాయకులందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజు నుంచి మనందరం కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులం. కొత్త పాత కలయికతో మళ్ళీ రేపు రెండు నెలల్లో జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఘన విజయం సాధించి పేదల పక్షాన్ని నిలబడ్డ నాయకత్వంగా, పేదల పక్షాన్ని నిలబడ్డ పార్టీగా దేశం మొత్తం ఒక పెద్ద సందేశాన్ని పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం కూడా ఆ దిశగా సంపూర్ణ మద్దతుగా మన నాయకుడికి నిలుద్దామని కోరుకుంటూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలవడం అంటే ఈ రాష్ట్రంలో పేదలకి మద్దతుగా నిలవడం, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి మనం కంకణం కట్టుకోవడం అనేది తెలియజేస్తూ ఉన్నాం. చాలా మంది పెద్దలు జాయిన్ అయ్యారు. ఇప్పుడే పుల్లా చందు గారు అన్ని అన్ని వివరించారు. వివిధ సంఘాల నుంచి, వివిధ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, పూర్వపు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నవారు, అదేవిధంగా ఆటో యూనియన్ వారు, మెకానిక్స్ యూనియన్ వారు, తర్వాత కొంతమంది ఇప్పటి వరకు తటస్థంగా ఉన్న పెద్దలు, ఇంకా ఎస్సీ, బీసీ, ఓసీ వర్గాలకు చెందిన నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ సర్పవరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ చేరడం అనేది చాలా సంతోషం, చాలా శుభసూచకమని భావిస్తున్నాం. శ్రీ రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి ఆలయం సమీపంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తూ, భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ఇవాళ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఎలాంటి పరిస్థితులైనా సరే అండగా నిలబడతామని మాటిస్తాం.
ప్రతి ఒక్కరికి ఒక అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా వారికి అవసరం వచ్చినప్పుడు గట్టిగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకోవాలి. రాజకీయాల కోసం కాకుండా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇచ్చిన మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన నాయకులందరికీ పుల్లా చందు గారు, కోటేశ్వర గారు, చిన్న గారు, పుల్లా ప్రభాకర్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, విజయ్ గారు, చక్రి గారు, రాజేష్ గారు, ఇతర ఎంపీటీసీలు శ్రీను గారు, సొమ్మిశెట్టి శివ గారు. ఇతర